హలో అండి, hi, welcome to my channel Pallavi Creative Thoughts. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఈ రోజు ఒక super hair growth and hair సిల్కీగా అవ్వడానికి, హెయిర్ గ్రోత్ అవ్వడానికి సూపర్ హెయిర్ ప్యాక్ చెప్తున్నాను. ఇది నాకు చాలా చాలా ఇష్టమైన హెయిర్ ప్యాక్. వీక్లీ వన్స్ అయితే ఖచ్చితంగా యూజ్ చేస్తాను. నేను అన్ని ప్యాక్స్ కూడా యూజ్ చేస్తాను. నాకు హెయిర్ ఫాల్ అయితే అస్సలు ఉండదు. ఒకసారి ఈ ప్యాక్ ఒకసారి చూసిన తర్వాత నేను దీని గురించి మాట్లాడతాను. ఫస్ట్ అయితే బాగా ఇలా పండిపోయి ఇంకా పడేస్తామన్న స్టేజ్ లో ఉన్న బనానాస్ తీసుకోండి. తర్వాత 2 స్పూన్ల శనగపిండి తీసుకోండి. తర్వాత ఒక 1 స్పూన్ తేనె తీసుకోండి. అండ్ తర్వాత మీరు రెగ్యులర్ గా ఇంట్లో ఏ ఆయిల్ అయితే యూజ్ చేస్తారో, కోకోనట్ ఆయిల్, మీరు ఇంకా ఏ ఆయిల్ అయితే యూజ్ చేస్తారో ఆయిల్ ఒక 2-3 స్పూన్లు వేసుకోండి. ఆయిల్ మీ హెయిర్ లెంత్ బట్టి వేసుకోండి. ఈ ఆయిల్ నేను ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్నాను. నా ఛానల్లో చెక్ చేయండి. హోమ్ మేడ్ ఆయిల్స్ చాలా ఉంటాయి, చాలా బాగా రిజల్ట్ కూడా వస్తాయి. తర్వాత 2 స్పూన్ల మంచి చిక్కటి మీగడ పెరుగు తీసుకోండి. దాంట్లో మంచి మంచి ప్రోటీన్స్ ఉంటాయి కాబట్టి హెయిర్ ని సిల్కీ చేయడానికి చాలా బాగా యూజ్ అవుతుంది. వీటన్నిటిని మిక్సీ జార్లో వేసుకొని మంచిగా లంప్స్ లేకుండా ఇలా మంచి స్మూత్ పేస్ట్ లా చేసుకోవాలి. అప్పుడే హెయిర్ కి మంచిగా అప్లై అవుతుంది. ఫస్ట్ మీరు హెయిర్ ప్యాక్ వేసుకున్న, హెయిర్ ఆయిల్స్ పెట్టుకున్న ఇలా పెద్ద కోమ్ ఉంటది కదా, పెద్ద కోమ్ తీసుకొని చిక్కులు లేకుండా ఫస్ట్ కోమ్ చేసుకున్న తర్వాతే మీరు ఆయిల్ అయినా ప్యాక్ అయినా పెట్టుకోవాలన్నమాట. మీరు ఫస్ట్ ఆయిల్ కానీ ప్యాక్ కానీ పెట్టుకున్నప్పుడు మీరు ఆయిల్ ఇలా కోమ్ చేసుకోకుండా ఉంటే మీకు ఆయిల్ పెట్టుకున్న తర్వాత మీరు కోమ్ చేసుకుంటారు కదా, ఎక్కువ హెయిర్ ఫాల్ అనేది అవుతుంది. అందుకే ఫస్ట్ ఇలా చిక్కులు లేకుండా కోమ్ చేసుకున్న తర్వాత ప్యాక్ ఇలా అప్లై చేసుకుంటే మీకు ప్యాక్ వేసుకున్న తర్వాత హెయిర్ ఫాల్ అనేది ఎక్కువ అవ్వకుండా ఉంటది అనమాట. సో ఇలా ప్యాక్ ని మొత్తం స్కాల్ఫ్ కి పైన మంచిగా అప్లై చేసుకున్న తర్వాత ఇంకా మిగిలితే కింద ఇంకా హెయిర్స్ కి, హెయిర్ ఎడ్జెస్ కి ఇదంతా అప్లై చేసుకోండి. పైనుంచి కింద వరకు మొత్తం అప్లై చేసుకొని ఒక 1 అవర్ మంచిగా దాన్ని వదిలేసుకోవాలి. షవర్ క్యాప్ అలా పెట్టుకొని ఇలా నేను చూపించిన విధంగా పార్టీషన్స్ లా తీసుకొని మొత్తం ఇలా పెట్టుకోండి. ఫోర్ హెడ్ దగ్గరగా, హెయిర్ కింద కూడా ఇలా మొత్తం మంచిగా నేను చూపించిన విధంగా ఇలా పార్టీషన్స్ లా తీసుకుంటూ మొత్తం అప్లై చేసుకోండి. ఇంకా కింద హెయిర్ కింద ఇలా బేబీ హెయిర్స్ అలా కూడా ఉంటాయి కదా, మొత్తం ఇలా పెట్టుకుంటే ఆ కింద బేబీ హెయిర్స్ కూడా పెరుగుతాయి అనమాట. నా హెయిర్ బేబీ హెయిర్ ఎంత పెరిగిందో నేను హెడ్ బాత్ చేసిన తర్వాత చూపిస్తాను చూడండి. ఇలా మొత్తం పైనుంచి కింద వరకు మంచిగా అప్లై చేసుకొని ఒక 5 to 10 minutes బాగా మసాజ్ చేసుకుంటే ఆ ప్యాక్ అనేది మొత్తం స్కాల్ప్ అబ్జర్వ్ చేసుకుంటది అనమాట. అప్పుడు హెయిర్ లోకి బాగా అబ్జర్వ్ అయ్యి హెయిర్ చాలా సిల్కీ అండ్ స్మూత్ గా అవుతుంది. ఈ శనగపిండి, పెరుగు, హనీ వల్ల హెయిర్ కి మంచి సిల్కీనెస్ వస్తుంది. ఇంకా వైట్ హెయిర్ ప్రాబ్లం కూడా రాదనమాట. ఇంకా హనీ వేస్తే వైట్ హెయిర్ వస్తుందని కొందరు అనుకుంటారు, అస్సలు రాదు. హెయిర్ చాలా సిల్కీగా మెరుస్తూ ఉంటది. శనగపిండి, పెరుగు ఇవన్నీ స్కాల్ఫ్ ని రీయాక్టివేట్ చేయడానికి చాలా బాగా యూజ్ అవుతాయి అనమాట. పెరుగులో యాంటీ ఆక్సిడెంట్స్, బ్యాక్టీరియా ఇవన్నీ ఉంటాయి కాబట్టి స్కాల్ఫ్ లో ఇన్ఫెక్షన్ అవ్వకుండా ఉంటది. ఇంకా స్కాల్ఫ్ లో హెయిర్ ప్రాబ్లమ్స్ అన్ని రిమూవ్ అయిపోతాయి.
బనానాలో న్యాచురల్ గా పొటాషియం, మెగ్నీషియం ఇవన్నీ ఉంటాయి కాబట్టి, న్యాచురల్ గా మంచి ప్రోటీన్స్ ఉంటాయి కాబట్టి ఇవి జుట్టు పెరగడానికి, జుట్టు చాలా సిల్కీ అవ్వడానికి చాలా బాగా యూజ్ అవుతుంది. మీరు నేను చూపించే ప్యాక్స్ అన్ని హోమ్ మేడే కాబట్టి మీరు రకరకాలు చూపిస్తూ ఉంటాను. అన్ని కూడా యూజ్ చేయొచ్చా అని అడిగితే డెఫినెట్ గా 100% యూజ్ చేయొచ్చు. మీరు ఏ ప్యాక్ యూజ్ చేసినా కూడా మీ హెయిర్ అయితే అస్సలు ఊడదు, పెరగడం డబుల్ ఫాస్ట్ గా గ్రోత్ ఉంటది. నేను ఒక 1 అవర్ ఉంచుకున్నాను. ఒక 1 అవర్ తర్వాత హెయిర్ అయితే చాలా ఇట్లా గట్టిగా అయిపోయింది అనమాట. 1 అవర్ తర్వాత హెడ్ బాత్ చేశాను. హెడ్ బాత్ చేయగానే దానంతట అదే హెయిర్ ని ఆరనివ్వాలి ఫస్ట్. ఆరకుండానే టవల్ తో ఇలా దులపడం లేదా హెయిర్ డ్రైయర్స్ వేయడం ఇలా అస్సలు చేయొద్దు. ఇలా దానంతట అదే ఆరిపోయిన తర్వాత వాటర్ అస్సలు ఉండొద్దు హెయిర్ కి. వాటర్ ఉంటే ఆ స్కాల్ప్ అనేది చాలా సెన్సిటివ్ గా ఉంటది కాబట్టి అప్పుడు మనం కోమ్ చేసినప్పుడు హెయిర్ ఫాల్ అనేది ఎక్కువగా అవుతుంది. అందుకే మొత్తం డ్రై అయిపోయిన తర్వాత చూడండి, నా హెయిర్ అయితే చాలా సిల్కీ అండ్ ఇలా బౌన్సీగా అనిపిస్తుంది. హెయిర్ చాలా స్మూత్ గా ఉంటది. మీరు ఒక 1 వాష్ లోనే తెలుస్తుంది మీకు రిజల్ట్ అనేది. ఖచ్చితంగా ట్రై చేయండి. మీరు ఎన్ని ప్యాక్స్ యూజ్ చేసినా పర్వాలేదు, హోమ్ మేడ్ ప్యాక్స్ అవన్నీ మనం తినేవి ఇంట్లో కిచెన్ లో కాబట్టి మీకు ఎన్ని రకరకాల ప్యాక్స్ యూజ్ చేసినా కూడా మీకు హెయిర్ ఫాల్ అనేది అస్సలు అవ్వదు. 100% నేను గ్యారంటీ ఇస్తాను. చూడండి, నా హెయిర్ అయితే చాలా సిల్కీ అండ్ స్మూత్ గా ఉంది. నేను ఏ కండిషనర్స్, ఏ సిరమ్స్ ఏవి వాడను. ఓన్లీ ఇంట్లో ఉండే గంజి, రైస్, ఇలాంటివి, మందారం ఆకులు ఇలాంటివి మాత్రమే యూజ్ చేస్తాను కాబట్టి చూడండి నా బేబీ హెయిర్స్ చాలా చాలా పెరిగింది అనమాట. ఈ కింది చూడండి, మీరు అబ్జర్వ్ చేస్తే ఫస్ట్ నుంచి నన్ను ఇప్పటి వరకు నా హెయిర్ అనేది స్టార్టింగ్ లో చాలా తిన్నగానే ఉండేది. ఇంకా నేను కొన్ని ప్యాక్స్ యూజ్ చేయడం ఒక 1 ఇయర్ నుంచి హెయిర్ అయితే ఇలా పెంచుకుంటున్నాను అనమాట. మీకు నచ్చితే ఈ వీడియో తప్పకుండా సబ్స్క్రైబ్.